శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ మంత్రం లాంటి ఒక పదాన్ని తెలియచేయాలి అనుకుంటున్నాను. ఇంతకీ ఆ పదం ఏమిటి, ఎందుకోసము అంటే కనుక, విడిపోయినటువంటి భార్యాభర్తలు, ప్రేమికులు, తోడబుట్టిన వాళ్ళు, తల్లిదండ్రులు ఎవరైతే విడిపోయి బ్రతుకుతూ ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఒకే ఒక్క పదం. ఈ ఒక్క పదాన్ని మీరు ఈ పేరుని పదకొండు సార్లు పలికారు అంటే కనుక ఖచ్చితంగా మీకు విత్ ఇన్ అవర్స్లో, గంటల్లో ఆ యొక్క రెస్పాండ్ అనేది మీకు వస్తుందన్నమాట. వారి నుంచి మీకు ఫోన్ కాల్ రావటం, వారు మీ దగ్గరికి నేరుగా రావటం కానీ, ఒక మెసేజ్ రూపంలో కానీ ఏదైనా సరే కొన్ని గంటల్లోనే జరిగిపోతుంది. అయితే మీరు ఈ పదాన్ని ఎప్పుడు పలకాలి, ఎక్కడ పలకాలి, ఏ సమయంలో పలకాలి, పలికే ముందుగా ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇక్కడ వివరంగా వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి ఆల్ is well అని కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. మనం ఎప్పుడైతే మంచి జరగాలి అని కోరుకుంటామో మనకి కూడా అందరితో పాటు మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ఆల్ is well అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో అవగాహన లేక చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవటం వలన, లేదా కల్చరల్ అలవాట్లు ఎక్కువగా ఉండటం వలన పెళ్ళైన కొద్ది రోజులకే భార్యాభర్తలు కావచ్చు, లేదా ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు కావచ్చు, ప్రేమించి విడిపోతూ ఉన్న వాళ్ళకైనా సరే ఈ పదం అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయారనమాట. వాళ్ళు విడిపోవాలి అని అనుకున్న తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ మేము తిరిగి కలిసి ఉండాలి, మా జీవితాల్లో మునుపటిలాగా సంతోషం నిండిపోవాలి, ఇంతకు ముందులాగా మేమిద్దరం అన్యోన్యంగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు కలగాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఈ వీడియోలో చెప్పేటువంటి ఈ ఒక్క పేరుని కనుక మీరు పదకొండు సార్లు పలికారు అంటే ఆ వ్యక్తి తొందరగా మీతో మాట్లాడటానికి ఎంతో అవకాశం ఉంది. మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు, పరిహారం కూడా కాదండి, ఈ యొక్క మాటని పలికే ముందుగా మనస్ఫూర్తిగా ఈ యొక్క పేరుని నమ్ముతూ, ఈ అమ్మవారిని నమ్ముతూ, నా జీవితంలో నేను కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది అనేటువంటి పూర్తి నమ్మకముతో మీరు ఈ పేరును పలకండి. ఏదైతే మనం కాన్ఫిడెంట్గా ఒక నమ్మకముతో పనిచేస్తామో అప్పుడు ఆ పని ఇంకా తొందరగా పూర్తవుతుంది. అందరూ ఎప్పుడు చెబుతూ ఉంటారు, గట్టిగా అనుకో అయిపోతుంది, గట్టిగా అనుకో అయిపోతుంది అని. అంటే మీరు ఇక్కడ గట్టిగా నమ్మకంతో కనుక చేశారంటే మీరు కోరుకున్న రిజల్ట్ అనేది విత్ ఇన్ వన్ అవర్లో, విత్ ఇన్ టూ అవర్స్లో మీకు వచ్చేస్తుందన్నమాట. అయితే మీరు ఈ పేరుని పలకాలి అనుకుంటే ఎక్కడైనా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్లెజెంట్గా ఉండే ప్రదేశంలో కూర్చోండి. అంటే మన చుట్టూ ఎలాంటి గొడవలు, డిస్టర్బెన్సులు లాంటివి లేకుండా ప్రశాంతంగా మీ యొక్క మైండ్ వాయిస్ మీరు చెప్పుకునేది ఆ యూనివర్స్కి వినేటట్లుగా, మీ మైండ్లో వేరే ఆలోచనలు, పక్కన టీవీ గోలలు, పిల్లల అరుపులు ఇట్లాంటివి వేరేవి ఏవి కూడా మీ మైండ్లోనికి రాకుండా మీ మనస్సంతా కూడా ధ్యానం చేసుకుంటూ యూనివర్స్కి మీ యొక్క కోరికని తెలియచేసుకుంటూ ఈ యొక్క పేరుని పలకవలసి ఉంటుంది. దీన్ని చేయటానికి మీరు ఖచ్చితంగా గుడికి అలాంటి చోట్లకి అస్సలు వెళ్ళొద్దండి. మీ ఇంటి లోపలైనా పార్కుల్లో ఎక్కడైనా కూర్చోవచ్చు. కానీ మనం చేసేటువంటి ఈ యొక్క తాంత్రిక పరిహారాలు అనే వాటికి మనం గుడికి వెళ్ళి చేయటం వలన అంతగా రిజల్ట్ అయితే ఉండదు. అందుకే మీకు ప్రత్యేకంగా ఎప్పుడు ఎక్కడ వీడియోలో చెప్పలేదు. గుడికి వెళ్ళి చేయవలసిన అవసరం అయితే లేదన్నమాట. ఇంటిలోనే ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు. అయితే పూర్తి నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు పర్ సపోజ్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి పేరు అనేది మనసులో అనుకోవాలి. అంటే అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా స్త్రీ పురుషుల్లో ఎవరైనా సరే ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, ఎవరితో మీరు తిరిగి కలిసిపోవాలి అనుకుంటున్నారు అనేటువంటి ఒక మాటని ముందు మనసులో అనుకోండి. అంటే ఇంతకు ముందు మేమిద్దరం భార్యాభర్తలం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం, లేదా అన్నదమ్ములైతే మా అన్నదమ్ముల మధ్య ఎలాంటి విభేదాలు లేకుండా ఆనందంగా గడిపేవాళ్ళము. ఇట్లా ప్రేమించుకున్నవారైతే మేము విడిపోకముందు ప్రేమించుకున్నప్పుడు సంతోషంగా ఉండేవాళ్ళం. ఇలా ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు మీ యొక్క సమస్యని ముందుగా యూనివర్స్కి ఈ యొక్క కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ చెప్పాలి. ముందు ఏం చేస్తారంటే మేమిద్దరం ఇంతకు ముందులాగా కలిసిపోయి ఉన్నట్లుగా ఉంటూ ఉన్నాము అంటే మనం యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు ఆ యొక్క పదాన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవాలి. అంటే మళ్ళీ కష్టాలు వస్తున్నాయి అన్నట్లు కాకుండా చాలా సంతోషంగా ఉండేవాళ్ళము, చాలా సంతోషంగా ఉండాలి, ఇంతకు ముందులాగా ఆనందంగా గడపాలి అని ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో ఆ విధముగా చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత మీ మనసులో ఎవరితో అయితే కలిసిపోయి ఉండాలి అనుకుంటున్నారో ఆ యొక్క మనిషి పేరు, వ్యక్తి పేరు అనేది ముందుగా మీరు నోటితో పలకండి. ఒకవేళ బయటికి చెప్పుకోవడానికి ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మనసులో కూడా స్మరించుకోవచ్చు. మీరు ఎలా స్మరిస్తున్నారు, ఎలా పలుకుతున్నారు అనే దానికన్నా ముందు ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క అమ్మవారిని మీరు పూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతూ కనుక చేసినట్లయితే మీకు రిజల్ట్ అనేది థౌజండ్ పర్సెంట్ వస్తుందన్నమాట. ఈ తల్లి మా ఇద్దరినీ కలుపుతుంది, మా జీవితంలో వచ్చిన విభేదాలను తొలగిస్తుంది, ఈ అమ్మ మా యొక్క మా జీవితాల యందు సంతోషాన్ని నింపుతుంది అని పూర్తి విశ్వాసంతో ఎప్పుడైనా మనం ఏ పని చేసినా కూడా కాన్ఫిడెంట్గా చేయటం వలనే ఆ పని అనేది అంత తొందరగా పూర్తవుతుందనే విషయాన్ని గమనించండి. అలా మీరు మీ యొక్క మైండ్లో మీ ఇన్నర్ వాయిస్ అంతా కూడా యూనివర్స్కి చెప్పుకోండి, ఇలా కలిసిపోవాలి, ఇలా ఉండాలి అని. చెప్పుకున్న తర్వాత ఆ వ్యక్తి పేరు అనేది ముందుగా పలకండి. అది సీత అయితే సీత, రాముడు అయితే రాముడు, లక్ష్మణుడైతే లక్ష్మణుడు, ఇలా మీ మైండ్లో మీ మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారి పేరు అనేది పలకవలసి ఉంటుందన్నమాట. పలికిన తరువాత మీరు కామాఖ్య దేవి, కామాఖ్య దేవి, కామాఖ్య దేవి ఇట్లా ఆ అమ్మవారి పేరు అనేది ముందు ఆ పర్సన్ పేరు, తర్వాత కామాఖ్య దేవి, అట్లా పదకొండు సార్లు చెప్పండి. ఇలా చెప్పటం వలన మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరి నుంచి విడిపోవాలి అని బయటికి వచ్చారో ఆ వ్యక్తి విత్ ఇన్ అవర్స్లో మీకు కాల్ చేయటం కానీ, మెసేజ్ చేయటం కానీ, మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రావటం కానీ జరుగుతుందనమాట. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. కాబట్టి మీరు మనస్సు పెట్టి మనస్ఫూర్తిగా నమ్ముతూ చేశారు అంటే ఆ తల్లి మీకు ఎప్పటికీ కూడా అన్యాయం అనేది చెయ్యదు. మీ మనసులో కోరుకున్న కోరిక ఏ విధంగా అయితే కోరుకున్నారో అదే విధంగా కోరికని తీరుస్తుంది. ఎందుకు ఇలా చెప్పాలి, ఈ అమ్మవారు ఎందుకు చేస్తుంది అనే సందేహం రావచ్చు. ఖచ్చితంగా అండి, కామాఖ్యదేవి అనే అమ్మవారు మనకి ఇలా తాంత్రిక శాస్త్రం, తాంత్రిక పరిహారాలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ తల్లి పేరు పిలవగానే మన కోరికలు అనేవి ఇట్లే తీరిపోతాయన్నమాట. అందుకే మీకు వేరే ఎలాంటి పరిహారాలు, వేరే ఎలాంటి పూజలు అనేవి కూడా ఇక్కడ తెలియచేయటం లేదు. కేవలం ఆ మీ మనసులో కోరుకున్న పర్సన్ పేరు, తర్వాత కామాఖ్యదేవి అని ఇట్లా లెవెన్ టైమ్స్ పదకొండు సార్లు చెప్పుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. అయితే దీనిని ఎవరైనా కూడా చేయవచ్చు. ఎక్కువగా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఈ యొక్క పిలవటం అంటే ఈ యొక్క పేరు పలకటం అనేది చేయండి. అట్లాగే పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ అనేది తిని ఉన్నా కూడా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా చెప్పలేదు అనుకోవద్దు, రూల్స్ రెగ్యులేషన్స్ చెప్పట్లేదు. కానీ మీరు దేవాలయాలు అట్లాంటి ప్రదేశాలకు వెళ్ళి మాత్రం ఈ యొక్క ధ్యానం అనేది చేసుకొని ఇలా పలకవద్దు. కేవలం మీ ఇంటి లోపల లేదా ఇంటి బయట ఎక్కడ పార్కులో అయినా ప్లజెంట్గా ఉండేటువంటి ఏ ప్రదేశంలో కూర్చున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి పూర్తి నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. అందరూ కూడా ఆల్ is well అని.